హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. పొద్దు పొద్దున్నే అయితే ఒక కామెడీ అయితే జరిగిందిలేండి. కామెడీ కాదులేండి, కాకపోతే నవ్వుకోదగ్గ విషయం నాకు తెలిసి. పొద్దున్నే అనిల్ అయితే కారుకి అయితే పావుతక్కువ ఐదింటికి అలారం పెట్టుకున్నాడండి, కారుకి వెళ్ళాలని చెప్పానని. సరే అని చెప్పానని అప్పుడే లెగవడం ఎందుకు, బయట చూస్తే చీకటిగా ఉంది కదా, అంటే కొంచెం మబ్బు పట్టి ఉంటుంది కదా, అందువల్ల తెల్లారలేదు. నేనేం చేశానంటే గబగబా పప్పు కడిగి పెట్టి పప్పులో దొండకాయలన్నీ కోసేసి అన్నీ వేసేసి చక్కగా కుక్కర్ ఎత్తుకెళ్ళి పొయ్యి మీద పెట్టాను. అంటే దొండకాయ పప్పు అయితే కొంచెం లేటుగా ఉడుకుతుందండి. అందువల్ల ఏం చేశాను, ఇది ఉడికి ఉడికి విజిల్ వచ్చేసరికి కాసేపు చక్కగా నిద్రపోవచ్చు, నిద్రపోయిన తర్వాత లేచినాక అన్నం వండుకోవచ్చులే అని చెప్పానని పొయ్యి మీద అయితే పెట్టానండి. అలా పొయ్యి మీద పెట్టానండి. పొయ్యి మీద పెడితే అమ్మ నిద్రపోయాను, నిద్ర కూడా వచ్చింది. మళ్ళీ దీన్ని మర్చిపోతాను ఏమన్నా చెప్పానని అలారం కూడా పెట్టుకున్నాను నేను. అసలుకి ఇంకా మోగతల్లా ఇంకా నిద్రతో ఉండా కుక్కర్ మూత రావట్లేదు, కుక్కర్ మూత రావట్లేదు అని అది అనుకుంటున్నాను. తీరా ఏంది అసలు మూత రావట్లేదు అని చెప్పానని వచ్చి చూస్తే గ్యాస్ అయిపోయింది. ఈ టైంలో గ్యాస్ అయిపోతే నిజంగా బాధాకరం అండి. ఎందుకంటే అనిలేం కారుకి వెళ్ళాడు, ఇప్పుడు ఇప్పుడు తేవాలంటే కుదరదు. నేనేం పనికి వెళ్ళాలి. పని అయితే ఇప్పుడు మన ఇంటి పక్కనేనండి. అబ్బో టైటిల్ బాగుండిద్ది అనుకుంటారు. మా ఇంటి పక్కన చేలో నేను ఈరోజు పనికి వెళ్ళాను. బాగుందా బాగాలేదు అదండి ఈ సంగతి. ఇప్పుడైతే ఆ పొయ్య వానకు తడిచిపోయి ఉంది కదా, ఇప్పుడు ఈ మండిచ్చేసరికి ఏ వారైందో తెలీదు. ఇదేమన్నా నానిపోయింది కింద నేలంతా. దమా గబగబా పక్కలు తీసుకుంటా పొయ్యి ముట్టియడానికి దేవులు ఆడుకుంటున్నామండి. కవర్లో చిదుకులు కావాలి. త్వర రోజుల్లో కిరసనాలు ఏదో ఒకటి వేసి ముట్టించుకునేవాళ్ళు కదా. ఇప్పుడు మనకు ఏమీ లేవు. అమ్మా తడిసి ఉండి ఏ వాడు చాలే, చిదుకులు చాలే, ఊరిని రగలు వేసుకుంటాయి. ఇప్పుడు రెండు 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 వీళ్ళైతే పొయ్యి ఇది ఆడ పెట్టమంటున్నారండి. వీళ్ళ మాటలు ఇన్ని ఆడ పెట్టనా ఆడ చేయనా అర్థం కావట్లేదు.
వాన వచ్చింది అనుకో ఇక్కడ ఇక్కడ తడిసిపోయిద్ది.
అది కూడా నిజమే. అట్లే
చూస్తావా, అటు నుంచి తుప్పర పడిద్ది, ఇటు నుంచి తుప్పర పడిద్ది. అందుకే చివరి పెట్ట పక్కన ఇటుకు రాళ్ళ.
పొయ్యి ఉండి అన్ని ఉంటే బాగుండేది చూసావా?
పొయ్యి చూడట పెడతారు.
ఇంకా నాలుగు కావాలి.
ఇదే కదిలాడుతుంది.
అది తీసేమా?
మా తీతట్ట రాళ్ళు కావాలి అసలు. కింద
ఓ అది మేము బ్యాట్ కింద తెచ్చుకున్నాం,
బ్యాట్ మీ బ్యాట్ కూడా వెళ్ళలేదేగా.
ఇరిగిపోయింది.
అమ్మ చేతికి వచ్చిద్దమ్మా. నేనే తిట్టి నేనే తిట్టి అట్టే కొడుతుంది మమ్మీకి. గాలి కొడుతుంది. పోసి ఇంకా స్నేహితురా ఇంకా స్నేహితుకు వచ్చి మూడెత్తురా. ఇది దాని నుంచి మామూలుగా కాగితం మట్టి కాలుందంటే పుల్లగా రావట్లేదు శాఖ ఇప్పుడే వస్తుంది.
హాయ్, మమ్మ వంట వండుతుంది, నేను పిల్లకలు ఎత్తుకుంటున్నా. రామా ఎక్కడ వచ్చేసి
అమ్మ దీంట్లో వేసాక పాచెట్ ఎత్తురాపు
పడతా అది
తొందరగా. ఉప్పు వేసే పొయ్యి మీద ఉడకతానే ఉంది, అయిపోయింది. వద్దద్దులే మండిందిలే పొయ్యి. మరి ఏదమ్మా గ్యాస్ మీద వండుకుంటాం అనుకుంటా, గ్యాస్ అయిపోతే పొయ్యిల మీద వండుకోవాలి అక్కాయ్.
పొయ్యి మీద కాకుండా ఇంటి పైన వండుకోవచ్చు.
ఇంటి పైన
అమ్మా ఏడెందుకు పెట్టమ్మా పోయా, అటు పెట్టుకోవచ్చుగా,
ఏడా
ఇంట్లో అన్న పెట్టుకోవచ్చుగా.
కానీ కానివ్వండి అమ్మా.
కానివ్వండి అమ్మ, కానివ్వండి, నేను ఈ లోపు అంట్లు తోమేసుకుంటా. కానివ్వండి మంచిగా స్పీడ్ కానియాలి చింతలే, స్పీడ్ కానియాలి. తలా ఒకలం తలా ఒక పని చేసుకుంటే అయిపోయిద్ది. పొయ్యి ఎట్టుందో ఒకసారి చూసేస్తానండి. అబ్బో అసలు దీని దగ్గర మనిషి ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇంకా సెగ కూడా తగలేదు. ఉడకమ్మ తొందరగా ఉడుకు. ఇదిగోండి మీకు చూపించలేదు కదా దొండకాయ పప్పు అన్నీ కోసేసానండి. ఇదిగోండి నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది దొండకాయ పప్పు, చాలా ఇష్టంగా పెట్టాను. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పడేసేస్తున్నానండి, ఇప్పుడేం వండట్లేదు. ఆ పప్పు అయితే తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తానండి. నాకు తెలిసి కుదిరితే తెస్తాడు, లేకపోతే రెండు రోజులు వండుకోవాల్సిందే ఖచ్చితంగా. చూడాలి ఈ గ్యాస్ ఎప్పుడు వచ్చింది అనేది. పెరుగు ప్యాకెట్కి అయితే వెళ్తున్నారండి సిరి బాక్స్లోకి. తొందరగా నమ్మ పక్కన వెళ్ళి
ఇంకా మూడు రూపాయలు ఉంటే చాక్లెట్లు తెచ్చుకో.
చాక్లెట్లు ఎందుకు, కారు ఏమైనా తెచ్చుకోండి.
చకోడీలు చకోడీలు
తీసుకోండి.
ఆ చకోడీలో ఒక చకోడీ అబ్బాయి
తమ్మని ఇక్కడ జడ వేసేస్తారా? మాయ్ ఎనిమిది రా రా రా.
పెరుగు ప్యాకెట్ బొక్క బొక్క వేసింది.
ఎటా
నేను కాదు బొక్క వేసింది, ఆమె వేసిచ్చింది.
ఎవరు?
వద్దమ్మా
అన్నం అయితే ఉడికిపోయిందండి. దేశాన వేసుకా
మా చారు పెట్టుమా.
కొంచెం ఏమో తెచ్చు అదే చాలమ్మా.
స్పూన్ ఎత్తురా స్పూను.
పెరిగేసి తింటావుగా.
అరే అరే అన్నం కింద పడిందిగా. నువ్వు అక్కడ నీళ్ళు పోసుకున్నానా? నీళ్ళు నువ్వు బళ్ళో పోసుకో,
సర్లే పెట్టుమా.
జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది బాటిల్ ఇది
కూర్చుని పోస్తుంది వాటర్.
మామిడికాయ పచ్చడిదే బకెట్ ఇటు ఎత్తురా.
వద్దు వద్దు.
అదే ఇప్పుడు మనకు అడవులోకి తొందరగా. Bye bye. ఇప్పుడు తిరిగేస్తా. ఏం అలిగిందండి జడ ఒకటి వేయలేదని వాళ్ళ అక్కయ్యని పంపించడానికి.
నాకు అసలు ఒక్కసారి కూడా సరిగా
కుర్చీలు వేయలేదు నాన్న, తిరిగి తిరుగు అలగకూడదు అన్నిటికీ. తిరుగు సక్కన తల్లి కాదు. టైం అయిపోయిందని ఈ జడ వేయాల్సిన దాన్ని కుర్చీలు వేయకోకుండా వెళ్ళిపోయి ఆమె బాక్స్ పెట్టాను వెళ్ళి. ఇప్పుడు అందుకని ఆమె అలిగింది. సాయంత్రం రెడీగా ఉండు మెక్కాయ కోసం.
నేను వెళ్ళను.
అలిగింది. నీకంటే ఎక్కువ కలుగుతుందమ్మ మెక్కాయు. సిరి అయితే వెళ్ళిపోయిందండి. వీళ్ళు నేను సవరాయించలేదేగా, వీళ్ళకంటే ముందు నేనే వెళ్ళిపోతున్నాను. అన్నం కూడా తినలేదు, ఆకలి అవుతుంది, టైం లేదు. ఎందుకంటే పక్కనే అన్నాను కదా చేలు, మళ్ళీ ఊళ్ళో నలుగురితో పాటు ఉండాలి. అందువల్ల కాసిన మంచినీళ్ళు తాగైతే వెళ్ళిపోతున్నాను. బట్టలు వచ్చేసరికి లేట్ అయిందండి. వాళ్ళు వచ్చేటప్పుడే తడిపి పెడుతున్నాను, మరి చాలా అయిపోతాయి అని చెప్పానని అయితే వెళ్ళిపోతున్నాను. ఇక ఆమె అలిగిందండి. నా దగ్గర ఇరవై రూపాయలు ఉంటే పెరుగు ప్యాకెట్ తెప్పించాను. సిరికి ఏమో ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ తెప్పించాను. మూడు రూపాయలు ఉంటే వాళ్ళు కొనుక్కున్నారు. ఇప్పుడు ఆమె బిస్కెట్ ప్యాకెట్ కావాలని అలిగింది. ఉల్లిపాయను నీళ్ళు పోసేసుకో ఇక, సరేనా? సరే మరి బాయ్ బాయ్ చెప్పు.
బాయ్
బాయ్. పచ్చడి అయితే నేను కలిపి పెట్టేదాన్నండి, లేట్ అయిపోతుంది కదా. ఉల్లిపాయను నీళ్ళు పోసుకుని తినేసామని చెప్పి, సరేనా?
బాయ్ మా.
మిగతా విషయాలు వచ్చినాక మాట్లాడుకుందామండి. Bye bye bye. Good afternoon అండి అందరికీ. టైం అయితే రెండున్నర దాటింది, ఇప్పుడు అయిపోయింది. ఇవాళతో క్లోజ్, ఇక రేపేమో లేదని చెప్పని అని అంటున్నారు. ఎవరన్నా పిలిస్తే ఉంది, లేకపోతే లేదు. ఆకలి అయిపోతుందండి. ముందు పిల్లలైతే పొద్దున నీళ్ళు పోసుకుని తినేలేరండి. గ్యాస్ అయిపోవటం నిజంగా చాలా బాధాకరం. నాకే ఆకలి అయిపోయింది. పచ్చడితో తింటే మళ్ళీ ఎందుకులే అని చెప్పానని నీళ్ళు పోసుకుని సితార ఉల్లిపాయ వేసుకుని బాగా తినిద్ది, తినేసి వెళ్ళిపోయారు. సేమ్ అదే ప్రాసెస్ ఇప్పుడు నేను కూడా సేమ్ అలానే ఉల్లిపాయ కోసేసుకుని నీళ్ళు పోసుకుని తింటానండి, కడుపులో చల్లగా ఉంటుంది. అనిల్కి అయితే ఫోన్ చేశానండి. ఫోన్ చేసి బయలుదేరాడు అంటలే, వచ్చేటప్పుడు మాత్రం ఒక యాభై రూపాయలు పునుగులు కట్టించరా అని చెప్పాను అని అన్నాను. ఎందుకంటే పిల్లలు కూడా రాగానే మళ్ళీ ఆకలి ఆకలి అంటారు కదా, అందువల్ల అయితే రెండు గంటలు పట్టిద్దని చెప్పి అన్నాడు. నాకేం పునుగులే గుర్తొస్తున్నాయి, ఆకలి మీద ఉన్నాం కదా. అదండి సంగతి. ఇదిగోండి నా అన్నం నీళ్ళ బోగా. బాగా అంటే బాగా ఆకలి అయిపోయింది, కళ్ళు ఇప్పుడు తిరిగిపోయినాయండి, టైం చాలా అయిపోయింది కదా. ఈ అన్నం నీళ్ళల్లో నానబెట్టి నైట్ పెట్టినా బాగుంటుందండి. పెరుగు మజ్జిగలు ఏమి లేకపోయినా తినేసేయచ్చు ఉల్లిపాయతో. దడొచ్చేసింది ఇవాళ. వెళ్ళేదే ఈ గుప్పుడు మెతుకుల కోసం, ఈ మెతుకులే తినకుండా వెళ్ళేసరికి ఫ్యాన్ మీదకి వచ్చిందండి ఇవాళ మాత్రం. బాగా ఆకలి అయిపోయింది.
అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.